అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీంచి లేగడుకొని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం చూస్తున్నటువంటి దేవుని కృపావార్తను చూసినట్లయితే, మరి ఫిబ్రవరి నెల 2వ మాసము 2025వ సంవత్సరం 1వ తారీఖు శనివారం రోజు, ఈరోజు ఉదయకాలం పడకల మీంచి లేగడుకొని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. రండి, దేవుని యొక్క కృపావార్తను చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 17వ వచనం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 17వ వచనం. రాబో కాలమందు నీకు మేలు కలుగునట్లు, నీకు మేలు కలుగునని నమ్మిక ఉన్నది. నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి కృపావార్త ఏంటంటే, రాబో కాలమందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది. కాబట్టి రాబో కాలమందు మేలు కలుగుతుంది. బైబిల్లో చెప్పబడిన మాట, రాబో దినాల్లో నీకు మేలు కలుగుతుందంటే ఇప్పుడు ప్రజెంట్ ఆ మేలును పోగొట్టుకున్న అనుభవంలో మనం ఉండామని అర్థం. ఏ మేలైతే మనకు కావాలో, ఏ మేలైతే మనకి అవసరమో ఆ మేలుని ఇప్పుడు పోగొట్టుకున్న స్థితిలో మనం ఉండం. కాబట్టి దేవుని వాక్యం ఏమంటుందంటే, రాబో కాలమందు అంటే ఇప్పుడు దాకా నువ్వు మేలు పోగొట్టుకున్నావేమో, ఆశీర్వాదాలు పోగొట్టుకున్నావేమో, దీవెనలు పోగొట్టుకున్నావేమో, రాబో కాలమందు నీకు మేలు కలుగునన్న నమ్మకం అయితే ఉందని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. సో రాబో కాలమందు జరగబోయే మేలు ఎలాంటిది అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూడగా మొదటి మాట రండి, మరి యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం చివర్లో, గనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను. రాబో కాలమందు దేవుడు మేలు చేస్తాడన్న నమ్మకం మనకుంది. మేలు చేస్తాడన్నాడు. ఏంటా మేలు అని అంటే దేవుని కృప మన మీద ఉంటుంది. ఏముంటుందండి? దేవుని కృప. అంటే ఇప్పుడు లేదా అంటే ఇప్పుడు ఉంది, కానీ రాబో దినాల్లో కూడా విడవకని ఎడల కృప చూపుతాను అన్నాడు. అంటే రాబో దినాల్లో నీకు మేలు కలుగుతుందని దేవుడు ఎందుకు చెప్తున్నాడు అంటే, దేవుని వాక్యం చూడగా సమృద్ధైన దేవుని కృప మన మీద ఉండబోతుంది. ఈ సంవత్సరం అంతా లేదా గత నెలంతా కూడా ఏదైతే మనం దేవుని యొక్క సమృద్ధైన కృపను మనం పొందలేకపోతూ వచ్చామో, ఏ సమృద్ధైన కృపకైతే మనం దూరంగా ఉంటూ వచ్చామో, ఏ సమృద్ధైన కృపను దేవుని దగ్గర నుంచి పొందుకోకుండా మనలో బలహీనతలు ఉండయో వాటన్నిటిని తీసివేసి దేవుడు ఇప్పుడు మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. రాబో కాలం ముందు నీకు మేలు కలుగుతుంది. ఏంటా మేలు అంటే దేవుని కృప మనల్ని విడిచిపెడతాడు. అందుకే ఈ సంవత్సరం వాగ్దానం కూడా మోటో కార్డులో ఉంది. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో, నిన్ను ఎన్నడూ విడవను, నిన్ను ఎన్నడూ ఎడబాయను. అంటే దేవుని కృప ఎలాంటిదంటే విడవకోకుండా మనతో ఉంటుంది. అదే మనకు చేయబోతున్న మేలు. దేవుడు అంటే చాలా ఉండే విషయాలు, కానీ మనం చూసేదంటే ఈరోజు చూసే దాంట్లో 5 విషయాలు ఉంటాయి. దాంట్లో ఒక విషయం ఏంటంటే దేవుని కృప.
దేవుని కృప మనల్ని విడిచిపెడతల్లా, అది దేవుడు మనకు మేలు చేస్తున్నాడు. దేవుని కృప మనతో ఉంటుందంటే అంతకంటే మేలు మనకేంటి? అంతకంటే మేలుకరమైన జీవితం ఇంకా మనకేముంది? కానీ మొదటి మాటను ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూడగా, రాబో కాలం మందు నీకు మేలు కలుగున నమ్మిక ఉంది అన్నాడు. యిర్మీయా గ్రంథం 31:17లో రాబో కాలం మందు నీకు మేలు దేవుడు చేయబోయేది ఏంటంటే, మొదటిగా దేవుని కృప నిన్ను విడిచిపెడతల్లా. ఏ దేవుని కృప అయితే మానవుడికి అవసరమో ఆ దేవుడు తన కృపని నీకు విడిచిపెట్టుకోక నీకు మేలు చేస్తాడు. రెండో విషయాన్ని చూసినట్టయితే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 4వ వచనం, ఇశ్రాయేలు కన్యక నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును. కాబట్టి రాబోతున్న దినాల్లో దేవుడు నీకు చేసే మేలు ఏంటంటే, ఒకటి దేవుడు తన కృపని నీ దగ్గర నుంచి దూరం చేయకుండా విడవకోకుండా నీ కృపను చూపిస్తున్నాడు. రెండోదిగా రాబోతున్న దినాల్లో నీకు మేలు దేవుడు ఏం చేయబోతున్నాడంటే నిన్ను మరలా తిరిగి కట్టడానికి ఇష్టపడుతున్నాడు. ఏం చేయడానికి ఇష్టపడుతున్నాడండి? తిరిగి కట్టడానికి. అంటే తిరిగి కట్టనటువంటి స్థితి ఇప్పుడు మనలో ఉంది. అంటే దేవుడు కట్టలేడని కాదండి, మనం కట్టుకోలేని స్థితి మనలో ఉంది. అంటే మనం పాడైపోయిన స్థితి ఉంది, పతనం అయిపోయిన స్థితి ఉంది, చెడిపోయిన స్థితి ఉంది, ఇంకా నాశనం అయిపోయిన స్థితి ఉంది. ఏదైతే విశ్వాస క్రైస్తవ జీవితంలో మనం పాడైపోయిన జీవితం మనలో ఉంది. విశ్వాస క్రైస్తవ జీవితం ఏదైతే మనం పాడైపోయామో ఆ జీవితం మనలో ఉంది. దాన్ని మరలా తిరిగి కడతానంటున్నాడు ప్రభు. ఇక్కడ మనం రెండో కోణాన్ని చూసినట్టయితే రాబో కాలం ఆయన నీకు మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఏంటా మేలు అంటే, మొదటిగా ఆయన నీకు తన కృపని నీ ఎడల విడవకోకుండా చూపిస్తానంటున్నాడు. అదే నీకు చేసే మేలు. రెండోదిగా ఆయన నిన్ను మరలా తిరిగి కడతానంటున్నాడు. నా పని అయిపోయింది, నా క్రైస్తవ జీవితం, విశ్వాస జీవితంలో నా పని అయిపోయింది, ఇక నేను ఇంతటితోనేమో అయిపోయిందేమో, నా జీవితం అయిపోయిందేమో అని మనం అనుకుంటున్నామే. ఆ జీవితంలో అయిపోయింది అనుకుంటున్న క్రైస్తవ జీవితాన్ని తిరిగి మరలా నిన్ను నీ కుటుంబం పతనం అయిపోయి విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో లోకంలో కలిసిపోయిన నీ కుటుంబాన్ని మరలా తిరిగి కడతానన్నాడు. అదే దేవుడు నీకు చేయబోతున్న మేలు రాబోతున్న దినాలు. మూడో మేలు రాబోతున్న దినాలు నీకు ఏం చేయబోతున్నాడు మేలు అంటే, ఒకటి తన కృపని నీ ఎడల విడవకుండా చూపిస్తున్నాడు. రెండు, పతనమైపోయిన నీవు నీ కుటుంబాన్ని, నీ విశ్వాస జీవితాన్ని, నీ విశ్వాస కుటుంబ జీవితాన్ని తిరిగి కడుతున్నాడు. మూడోదిగా చూడగా చూడండి, ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, మూడో మాట యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 5వ వచనం, నీవు షోమ్రోను కొండల మీద ద్రాక్షవల్లులను మరలా నాటెదవు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే మూడో మాటను మనం చూస్తున్నాం. ఏం జరుగుతుందండి? మరలా నాటెదవు అంటే ఏదైతే నాటిన పంట పసరు పురుగులు చీడ పురుగులు తినేసినాయో దాన్ని మరలా తిరిగిస్తున్నాడు. ఏ పంట అయితే నీ దగ్గరకు వచ్చి పసరు పురుగులు చీడ పురుగులు తినేసినాయో, ఏ పంటనైతే నువ్వు పండించుకోవాలి, ఏ పంట అయితే నా విశ్వాస జీవితం క్రైస్తవ జీవితం అనే పంట పండాలని నువ్వు క్రైస్తవుడిగా విశ్వాసగా నువ్వు ముందరికెళ్తూ వచ్చావో, ఆ పంట ఏదైతే శత్రువు చొరబడి పురుగుల్లాగా వచ్చి నీ విశ్వాసం, నీ కుటుంబాన్ని కానీ నిన్ను కానీ తినేసిందో దాన్ని మరలా నువ్వేం చేయబోతున్నావు? నాటుకోబోతున్నావు. అదే దేవుడు నీకు మేలు చేస్తున్నాడు, నీ చేత నాటించబోతున్నాడు. ఏమని రాయబడుతూ వచ్చిందని, కొండల మీద ద్రాక్ష వల్లిని మరలా నాటెదవు.
అంటే దేవుడు నిన్ను మరలా ఆ ద్రాక్ష చెట్లు నాటే అనుభవంలో తీసుకొస్తున్నాడు. అంటే నీ కుటుంబాన్ని తినివేసిన పురుగును తీసేసి, నీ కుటుంబాన్ని తినివేసిన పసరు పురుగులు, చీడ పురుగులు తీసివేసి, నిన్ను నీ ఆత్మీయ జీవితాన్ని తినివేసిన పసరు పురుగులు, చీడ పురుగులు, గొంగళ పురుగులను తీసివేసి, మరలా నూతనమైన అనుభవంలోకి, మరలా నువ్వు నూతనంగా ఆత్మీయంగా ఎదిగే అనుభవంలోకి నువ్వు మరలా మొక్కలను నాటుకునే అనుభవంలో ప్రభు తీసుకొస్తున్నాడు. ఇది మూడు. రాబో కాలం ముందు నీకు మేలు చేస్తున్నాడు. ఒకటి, తన కృపని ఎడల విడవకోకుండా చూపిస్తున్నాడు. రెండు, నిన్ను పాడైపోయిన దాన్ని మరలా కడుతున్నాడు. మూడు, నీ యొక్క జీవితం ఏదైతుందో ఫలించాలో ఆ ఫలించడం కొరకై మరలా నీ ద్వారా ఆ మొక్కలను నాటించుకుంటున్నాడు. ఆకు వాడక తన కాలం మంది ఫలమించి చెట్టు వలె నువ్వు ఫలించడం కొరకై ఆయన రాబో దినాల్లో నీకు మేలు చేయబోతున్నాడు. నిన్ను నీ ద్వారా ఆ మొక్కలు నాటిస్తున్నాడు. ఎందుకు? మేలుకరంగా ఆకు వాడక ఫలం ఇవ్వటానికి, ఆయన తాను కాపాడటానికి. ఇక నాలుగో విషయాన్ని చూద్దారండి. మా యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 5వ వచనం చివరిలో, నాటువారు వాటి ఫలములను అనుభవించెదరు, అనుభవించెదరు, అనుభవించెదరు. కాబట్టి ఇక్కడ నాలుగో మాట ఏంటంటే ప్రియులారా, రాబో కాలం దేవుడు నీకు మేలు చేస్తున్నాడు. ఏంటి? ఒకటి, ఆయన కృప నిన్ను విడిచిపెట్టి వెళ్తలేదు. రెండు, ఆయన నిన్ను మరలా తిరిగి కడుతున్నాడు. మూడు, నీవు మరలా నాటుకుంటావు ఏవే పోగొట్టుకున్నావు వాటన్నిటిని. నాలుగోదిగా చూడగా ఫలింపజేయబడిన అనుభవంలోకి వచ్చేస్తున్నావు. ఆ ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు, తింటావు. ఏ ఫలాలైతే నువ్వు ఫలిస్తున్నావు, ఏ ఫలాలైతే ఫలించేటట్టు నువ్వు నాటుకున్నావు మొక్క, ఆ ఫలాన్ని తినే అనుభవంలోకి దేవుడు తీసుకొస్తున్నాడు నిన్ను. ఆ ఫలాన్ని నువ్వు మరలా తినగలుగుతున్నావు. అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే ప్రియులారా, రాబో దినమందు నీకు మేలు కలుగున నమ్మకం నాకు ఉందంటున్నాడు. ఏంటి ఆ మేలు ఏంటంటే నువ్వు ఫలిస్తావు, నువ్వు ఫలిస్తావు. నీ ఫలభరితమైన జీవితం నీలో ఉంది. రాబో దినాల్లో నువ్వేం చేయబోతున్నావు అంటే ఫలించే అనుభవంలోకి వస్తున్నావు నువ్వు. ఇప్పటి వరకు ఏదైతే క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో, యాత్ర జీవితంలో ఫలించలేకపోతున్నావో ఇప్పుడు ఫలించే అనుభవంలోకి దేవుడు నిన్ను తీసుకొస్తున్నాడు. ఇదన్నమాట నాలుగు. కాబట్టి ప్రియులారా, మొదటిగా ఆయన రాబో కాలం మందు నీకు మేలు చేయాలని ఇష్టపడుతున్నాడు. ఆ నమ్మకం ఉందంటున్నాడు. రాబో కాలం మందు నీకు మేలు ఏం చేయబోతున్నాడు? ఒకటి, నీ ఎడల తన కృపను విడవకుండా చూపిస్తున్నాడు. రెండు, నిన్ను తిరిగి మరలా కడుతున్నాడు. మూడు, నిన్ను నువ్వు నాటుకునే అనుభవం కొరకై నిన్ను నాటుకునే స్థితికి తీసుకొస్తున్నాడు. గొంగళి పురుగులు, చీడ పురుగులు తినేసిన పంటను తీసేసి మరలా నాటుకునే అనుభవం ఇస్తున్నాడు. నాలుగు, నువ్వు ఫలించే అనుభవంలోకి వస్తున్నావు. ఇక ఐదోదిగా చూడగా ఫలించడమే కాదు, ఇక్కడ రాయబడుతుంది 31వ అధ్యాయం యిర్మీయా గ్రంథం 5వ వచనం చివరిలో అనుభవించెదరు. ఏం చేస్తున్నారండి? అనుభవించెదరు. ఏ ఫలాలైతే నువ్వు పండించేవో, ఏ ఫలాలైతే నువ్వు కలిగి ఉన్నావో, ఏ ఆత్మ ఫలాలైతే నువ్వు కలిగి ఉన్నావో వాటిని అనుభవిస్తావు. ఖచ్చితంగా అనుభవించే జీవితాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. చూడండి, ఒక వ్యక్తి కష్టపడి ప్రయాసపడి సంపాదించాడు అనుకోండి, ఆ సంపాదించిన డబ్బులు చిరిగిపోయినటువంటి జేబులు వేసుకుంటే ఏమైంది? డబ్బులు కింద పడిపోతాయి, వ్యర్థమేగా ఆ సంపాదన అంతా. కానీ దేవుడు నిన్ను అలా చేయట్లా. బైబిల్లో ఉంది, నీ చేతుల కష్టార్జితాన్ని నిశ్చయముగా నువ్వు అనుభవించదు అని ద్వితీయోపదేశకాండంలో అక్కడ రాయబడుతూ వచ్చింది. నిజముగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు, అక్కడ రాయబడుతున్న మాట. కాబట్టి నిజముగా అంటే ఆనందం నీకు వచ్చేది, అనుభవించే జీవితాన్ని దేవుడు ఇస్తున్నాడు. అంటే నువ్వు పండించిన పంట నీకు కలిగినది వేరే వాళ్ళు ఎత్తుకెళ్ళిపోకుండా దేవుడు కాపాడుతున్నాడు. ఆ పంటని దేవుడు నీకు తీసుకొచ్చేస్తున్నాడు, వాటిని తిని నువ్వు ఆనందిస్తున్నావు. ఎంత గొప్ప ధన్యత! అందుకంటాడు, ఎవడును దాని మీదకి రాకున్నట్లు దివారాత్రములు దాన్ని కాపాడుతున్నాడు అంటాడు. కాబట్టి ప్రియులారా, ప్రభు నువ్వు ఏదైతే ఆ రాబో కాలం నీకు మేలు కలిగిన ప్రభు సెలవిస్తున్నాడు, ఖచ్చితంగా నీ మేలు కలిగింది. ఏ విషయంలో? దేవుడు తన కృపని ఎడల విడవకుండా చూపిస్తున్నాడు, ఆ విషయంలో మేలు. అదే ఒక మేలు నీకు. దేవుని కృప నీ ఎడల ఉండటమే ఒక మేలు. రెండు, నువ్వు తిరిగి కట్టబడుతున్నావు, అదొక మేలు. మూడు, నువ్వేం చేయబడుతున్నావు? నాటబడుతున్నావు, అదొక మేలు. ఆ నాలుగో మేలు ఏంటి? నువ్వు ఫలిస్తున్నావు. ఐదోది, నువ్వు ఆ ఫలాన్ని అనుభవిస్తున్నావు. ఈ ఐదంతల మేలు రాబో దినాల్లో దేవుడు ఇంకా చాలా ఉండి ఈ ఐదంతల అనుభవాలు నీకు చేయాలని ఇష్టపడుతున్నాడు. అలా దేవుడు నీ ఎడల ఈ ఐదంతల అనుభవాలు చేయాలంటే మనం ఏం చేయాలా? దేవుని దగ్గరకు వచ్చేయాలి, దేవుని వైపు ఉండాలి. ప్రభా, నాకు రాబో దినాలు నువ్వు మేలు చేస్తున్నావు, ఆ మేలు నేను పోగొట్టుకునే స్థితిలో ఉండకోకుండా, ప్రతిరోజు సాతాను నన్ను శోధించుకోకుండా, సాతాను కుయుక్తుల నుంచి నన్ను విడిపించి, నువ్వు రాబో దినాల్లో ఏ మేలు అయితే చేయబోతున్నావో, నీ కృపను ఏదైతే నాకు ఉంచుతున్నావో, నన్ను తిరిగి కడుతున్నావో, నన్ను నేను నాటుకునే అనుభవంలోకి వస్తున్నావు, తీసుకొస్తున్నావు, నేను ఫలించే అనుభవంలో తీసుకొస్తున్నావు, ఫలాలు తినే అనుభవించే అంటే వాటిని తిని భుజించే అనుభవంలోకి అనుభవించే అనుభవంలోకి తీసుకొస్తున్నావు, అవన్నీ ప్రభా నువ్వు నాకు రాబోతున్న దినాలు మేలు చేస్తున్నావు. ఆ మేలు నువ్వు పోగొట్టుకోకుండా కాపాడుకోవడం సాయం చేయ ప్రభుని ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు. రాబో దినాల్లో మేలు కలిగిన నమ్మకం ఉందన్నారు. ఆ మేలు మీరు చేసి మహిమ పొందమని, మీ కృప మా ఎడల కనపరచడమే మాకు మేలు, మీరు మమ్మల్ని తిరిగి కట్టడమే మాకు మేలు దేవా. ఇంకంత మాత్రమే కాదు తండ్రి, మా జీవితాల్లో మేము మరలా తిరిగి మా జీవితాన్ని నాటుకోవడానికి, తినివేసిన పంటను నాటుకోవడానికి మీరు సహాయం చేయడమే మేలు దేవా. అంత మాత్రమే కాదు తండ్రి, మేము ఫలించడమే మేలు, మేము ఆ ఫలాలను అనుభవించడమే మేలు. ఇటువంటి మేలు రాబోతున్న దినాల్లో మీరు చేయబోతున్నారు. ఇంకా చాలా మేలు ఉన్నాయి. ఇప్పుడు సమయాన్ని బట్టి కొన్నే చూసాం. ఆ మీరు మాకు రాబో దినాల్లో చేయబోయే ఈ మేలును మేము అనుభవించేవారుగా సాయం చేయండి. అనుభవించుకోకుండా శత్రువు ఏదైతే మమ్మల్ని అడ్డగిస్తుందో దాన్ని దూరపరిచి అనుభవించే క్రైస్తవ జీవితాన్ని, ఈ మేలులు అనుభవించే క్రైస్తవ జీవితాన్ని, రాబోతున్న దినాల్లో మేలు అనుభవించే క్రైస్తవ జీవితాన్ని మాకు ఇమ్మని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట మీ అందరికీ శుభాభివందనములు. Praise the Lord.